పబ్‌కెళ్ళి బజ్జీ తిన్నా అని చెప్పడంతో బాగా ఫేమస్ అయ్యారు kushithakallapu. ఇప్పుడు ఆమె హీరోయిన్‌గా ఒక సినిమా కూడా చేశారు. Number one Babu number one bullshit guy అని. ఆ సినిమా గురించి ఆవిడ తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్. హాయ్.
అసలు బా బాబు నెంబర్ వన్ బుల్షిట్ గాయ్ అనే సినిమా ఆఫర్ మీకు ఎలా వచ్చింది?
అంటే ఆడిషన్ చేశారు. తీసుకున్నారు. ఆహ్, నన్ను ఆ రోల్‌కి నేను అదే సార్ ఇందాకన్నట్టు ఆ స్కిన్ టోన్ కానీ, ఆ డాక్టర్ క్యారెక్టర్‌కి నేను సెట్ అవుతానని సార్ నన్ను సెలెక్ట్ చేసుకున్నారండి.
ఓకే. అందులో ఈ సినిమాలో డాక్టర్ క్యారెక్టర్ ప్లే చేయబోతున్నారు.
చేశాను.
ఓకే.
<chuckles> టెన్షన్ పడుతున్నారు మీరు. ఓకే. ఆ!
ఓకే.
యాహ్!
అంటే వన్ ఇయర్ బ్యాక్ చూసుకుంటే మీరు పబ్‌కెళ్ళారు. అక్కడ గొ ఇష్యూ అయిందంతా.
అవునండి. హ్మ్.
అదే బజ్జీ తినడానికి పబ్‌కెళ్ళా అని చెప్పారు. నిజంగా ఎళ్ళ
ని అది నిజమే అండి. ఆబ్వియస్‌లీ అప్పుడు నేను అండర్ ఏజ్. అంటే అప్పుడేంటంటే ఉంటుంది కదా! ఆ ఉడుకు రక్తం క్లబ్‌కెళ్ళాలి. క్లబ్ ఎలా ఉంటుంది? సో, అలా ఎళ్దామని చూసాను. కానీ నాకు తెలీదు. యాక్చువల్లీ అక్కడ ఒక రేవ్ పార్టీ అవుతుందని నాకు తెలీదు. సో, మొత్తం ఇష్యూ అయిన తర్వాత నేను అందుకే అన్నా. నాకు కావాలంటే you can take my samples. C C cams ఉన్నాయి. నేనేం చేశానో మీకు మొత్తం కనపడుతుంది. అలా బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు అనిపిచ్చి నేను రియాక్ట్ అయ్యా. అంటే ఆబ్వియస్‌లీ ఇంట్లో వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు. ఫ్యామిలీస్ గానీ, అందుకే నేను నా సైడ్ నుంచి ఒక ఎక్స్‌ప్లనేషన్ చెప్పా తప్ప, అదేదో నేను ప్రూవ్ చేసుకోవడానికి మాత్రం అస్సలు కాదు.
అంటే చాలామంది ట్రోల్సింగ్ ట్రోలింగ్ కూడా చేశారు. పబ్‌కి బజ్జీ తినడం కోసం పబ్‌కెళ్తారా అని కూడా.
నేనదే అంటున్నాను కదా! నేను అండర్ ఏజ్ ఏదో క్లబ్ చూద్దామనెళ్ళాను. అది సీరియస్‌గానే ఆ రోజు I have ordered that cheese bajji. కావాలంటే మీరొకసారి పుడింగ్ మెనూ తీసుకుంటే ఆ మెనూలో ఉంటుంది. You can check.
మరి వేణుస్వామి గారు చూసుకుంటే ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామి ఆయన నే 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 నేను చెప్పడం వల్లే ఫేమస్ అయింది అమ్మాయి అని అంటున్నారు.
నేను ఆ సార్‌ని అడుగుతా తెలీదు. లేదు లేదు. ఇష్యూ అయిన తర్వా తర్వాతను ముం ఇష్యూ అవ్వకముందే కలిసినట్టున్నా మరేంటో గుర్తులేదు. బట్ సార్ ఎందుకలా అన్నారో నాకు తెలీదు. నేను ఆయన్ని ఖచ్చితంగా కలవలేదు ఈ మధ్యలో. కలిస్తే అడుగుతాను.
అంటే నీ దశ తిరుగుతుందమ్మా, నువ్వు పాపులర్ అయిపోతావు అని ఆ విషయమన్నా చెప్పారా మీకు?
మరి ముందే ఏమన్నా జరిగితే ఆయన నాకు చెప్తే నేను కొంచెం కంట్రోల్‌లో ఉంటాను కదా! అంటే ఏం జరగకుండా అలా ఎందుకవుతుందండి?
అంటే ఈ మధ్య ఆయన ఏది చెప్పినా కూడా నిజంగా జరిగిపోతుందని అంటున్నారు అందుకు.
అవునా? మళ్ళీ జగనొస్తా అని జెప్పారు. ఏంటి పరిస్థితి ఇప్పుడు? హ్మ్. ఏంటి చెప్పండి మరి అన్ని జరుగు ఇవన్నీ అంటే అన్నంత మాత్రాన కాదు కదా!
ఓకే.
మరి నేను స ఆయన్ని అనట్లేదు. బట్ చెప్తున్నా.
అంటే చాలామంది సినీ ప్రముఖులు కూడా ఆయన దగ్గరికెళ్ళి యాగాలు, హోమాలు అన్నీ చేయించుకుంటున్నారు.
అవును. అవుతాయి. బట్ అంటే నా గురించి, దాని గురించి మాట్లాడుతున్నా. మరి ఆయనెందుకలా అన్నారో నాకు తెలీదు.
మీ విషయంలో అయితే ఆయన చెప్పింది జరగలేదు.
నో.
ఓకే. ఇంకా ఈ సినిమా విషయానికొస్తే మీరు ఫస్ట్ ఎస్‌కేఎన్ గారు మీకు ఆహ్, 'బేబీ' సినిమా లాంటి మంచి సినిమా ఇచ్చి హీరోయిన్ చేస్తానని అన్నారు.
అవును సార్ అన్నారు. అవునండి. అంటే అప్పుడు నేను వేరే ప్రాజెక్ట్స్ ఆల్రెడీ చేస్తున్నాను. సార్ ఏమన్నారంటే నేను ఆయనతో ప్రాజెక్ట్ చేస్తే ఇంకేవి చేయకూడదు. యాడ్స్ కానీ, సో, నాకింకా అలా కుదరదు.
ఓకే.
ఆల్రెడీ నేను వేరే మూవీస్ కమిట్ అయ్యాను. అందుకే కుదరలేదండి.
అంటే సినిమా చేస్తే యాడ్స్ కూడా చేయకూడదా?
యాహ్! ఆబ్వియస్‌లీ పెద్ద మూవీస్ ఒప్పుకున్నప్పుడు మనం ఇంకేది కమి చేయకూడదు కదా!
అంటే మీకు ఆఫర్ చేసిన సినిమా బేబీ అయినా అంతకుముందు వేరే?
నో. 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 వేరే ప్రాజెక్ట్.
ఓకే.
ఏంటి <laughs>
అంటే నెక్స్ట్ పీపుల్ మీడియా ఫ్యాక్టరీలో కూడా ఒక సినిమా చేస్తున్నారు.
ఆల్రెడీ 'రామబాణంలో' చేశాను గదా! అందుకే వివేక్ సార్ ఆ మాటన్నారు. మా దాంట్లో ఆల్రెడీ చేసిందని.
అదే నెక్స్ట్ హీరోయిన్గా నెక్స్ట్ ఇంకో అవకాశం కూడా ఇస్తానట్టున్నారు కదా!
అవునా? ఇస్తే చాలా మంచిది. చాలా హ్యాపీ నేను.
నెక్స్ట్ ఈ సినిమా కాకుండా ఇంకేమేమి చేస్తున్నారండి?
ఇంకా కన్నడలో చేస్తున్నా, తమిళ్‌లో చేస్తున్నా, తెలుగులో కూడా ఇప్పుడు సాయి కుమార్ గారి కొడుకు ఆది సార్‌తో ఒకటి ఓకే అయిందండి.
హీరోయిన్.
యాహ్! హీరోయిన్‌గా.
మీరు తెలుగు ఇంత చక్కగా మాట్లాడుతున్నారు, వాయిస్ కూడా బాగుంది. ఎందుకు డబ్ ఎందుకు డబ్బింగ్ చెప్పుకోవట్లేదు?
తెలుగు అంటే నాకెందుకో నా వాయిస్ అలా నాకు అంత డెప్త్‌గా ఆ క్యారెక్టర్‌కి నేను బే ఆహ్, మెచ్యూర్డ్‌గా ఉండాలి. నేను చేయలేనేమో అని ఒక చిన్న భయం అంతే.
అంటే డబ్బింగ్ లేకపోవడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది మిస్ అవుతుందని మీకు ఎప్పుడన్నా అనిపించింది?
ఆ! ఆబ్వియస్‌లీ ఇప్పుడు ఆ క్యారెక్టర్‌కి అందం పోసేదే ఆ వాయిస్.
అవును.
నాకు నేను చేయలేనేమో అందుకే నేనెప్పుడు చెప్పను. హ్మ్. నా వల్ల అవ్వదండి అందుకే.
నెక్స్ట్ ఏమన్నా ట్రై చేస్తారా?
ఏంటి? డ <chuckles> నో.
డబ్బింగ్. డబ్బింగ్ చెప్పరా సార్?
లేదస్సలు.
ఓకే. అంటే ఇప్పుడు కన్నడ, ఆహ్, వేరే తమిళ్ కూడా చేస్తున్నారు కదా! అక్కడ వాళ్ళు మరి ఎలా?
అక్కడ ఆబ్వియస్‌లీ కన్నడ, తమిళ్ వాళ్ళు చాలా బాగా అమ్మాయిలకి రెస్పెక్ట్ చేస్తారు. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన అమ్మాయిలనైతే నెత్తి మీద పెట్టుకుంటారు. సేమ్ ఇక్కడ కూడా అంతే కదా!
ఓకే.
అక్కడి నుంచి వచ్చిన వాళ్ళని అంతే అండి.
ఓకే. అంటే తెలుగమ్మాయికి తెలుగులో ఆఫర్స్ రావడం లేదని అంటున్నారా?
అందరికీ తెలిసిందే కదా! అంటే ఇప్పుడైతే అలా ఏం లేదు మారింది. చ ఎస్‌కే సార్ చాలా కొత్త కొత్త అమ్మాయిల్ని ఆయన చాలా ఆఫర్స్‌లో మూవీస్ you know ఇస్తూ ఉంటారు. అలా ఏం కాదు. అంటే కొంచెం మనందరికీ తెలిసిందే గదా! తెలుగు అమ్మాయిల్ని ఎక్కువ ఎందుకో ప్రిఫర్ చేయరు అని నేను అనుకుంటున్నా.
మీ ఫస్ట్ సినిమా కో ఆర్టిస్ట్ అర్జున్ గురించి ఏం చెప్తారు?
అర్జున్ నాకు ముందు నుంచి ఫ్రెండ్ కాబట్టి మేము మంచి ఫ్రెండ్స్. సో, ఇంక అందుకే మూవీ షూట్‌లో గూడా మేము సరదా సరదాగా ఆడుతూ, పాడుతూ షూట్ చేసాం. నాకంత ఇబ్బందిగా అనిపించలేదు.
ట్రైలర్‌లో రొమాంటిక్ సీన్స్ కూడా చాలా ఉన్నాయి. ఎలా?
అయ్యో! అది రొమాంటిక్ ఏం కాదండి. జస్ట్ అలా లాగడం. <chuckles> అది కిస్ సీన్స్ అలా ఏం లేవు. ఆ షాడోది కూడా చీట్ చేశారు.
ఓకే.
అది కిస్ సీన్ ఏం కాదు. జస్ట్ చీట్ చేసి అలా చూయిచారు.
ఓకే. అంటే ఇది ఫ్యామిలీతో కలిసి చూసే సినిమాయేనా?
ఆబ్వియస్‌లీ అందరూ ఫ్యామిలీతో ఎళ్లి చూసే మూవీనే ఇది.